Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించవలసిన 9 రకాల నైవేద్యాల రెసిపీస్ని ఈరోజు చూపించబోతున్నానండి. ఈజీగా చాలా తక్కువ టైంలో ఈ ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ రెసిపీ కమ్మనైన పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. నేను ఇక్కడ పాయసం కోసం ఒక కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు క్యారెట్ తురుమును తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక 20 నిమిషాల పాటు వాటర్ వేసి నానబెట్టామంటే చాలా త్వరగా పాయసం రెడీ అయిపోతుందండి. మనకు ఫెస్టివల్స్ అప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఇలా నానబెట్టేసుకుని సగ్గుబియ్యాన్ని పాయసం చేసామంటే చాలా త్వరగా అయిపోతుంది. 20 నిమిషాలకంతా సగ్గుబియ్యం బాగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యము క్యారెట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ వేస్తున్నానండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. సగ్గుబియ్యం వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండల్లాగా వచ్చేస్తాయి. ఇలా బాగా కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు ఫస్ట్ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత తురిమేసి పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్ తురుమును కూడా వేసేసుకుందాం. చాలా త్వరగానే ఉడికిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. సగ్గుబియ్యము క్యారెట్ తురుము బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు 1.5 కప్పు చక్కెర వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము సగ్గుబియ్యము క్యారెట్ తీసుకున్నామో క్యారెట్ తురుముని అదే కప్పుతో 1.5 కప్పు చక్కెర వేసాను. క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదండి, అందుకే 1.5 కప్పు వేసాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ని వేసేసుకొని చక్కెర కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకొని స్టవ్ ఆపేసిన తర్వాతనే కాచి కొద్దిగా చల్లార్చిన పాలని ఒక 2 కప్పుల పాలు వేస్తున్నాను. 5 కప్పుల వాటర్ తీసుకున్నాం, 2 కప్పుల పాలు వేస్తున్నాము. మొత్తం 7 కప్పులు అవుతాయండి. ఈ కొలతలతో పాయసాన్ని ప్రిపేర్ చేసుకున్నామంటే సాయంత్రం వరకున్న పాయసం గట్టి పడకుండా చాలా చాలా బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ను కూడా వేయించేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు వేసాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన బాదాంను వేసాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఎండు ద్రాక్ష వేసానండి. మీకు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అంతా బాగా వేగిపోయాయి. పాయసంలో వేసేసుకొని కలిపేసుకుందాం.
కమ్మనైన పాయసం మనకు రెడీ అయిపోయింది. పాయసం చేసిన ఒక 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, పాయసం ఎంత లూజ్గా బాగా గట్టి పడకుండా అలాగే ఉంది కదండి. ఈ పాయసం సాయంత్రం వరకు ఉన్నా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. కమ్మనైన హెల్దీ అయిన పాయసం మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ పాయసం ఏ దేవతలకైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. మన రెండవ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన దద్దోజనం. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ఈ దద్దోజనం ప్రసాదం రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం.
నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల వాటర్ వేసేసి రైస్ వండేసి పెట్టేశానండి. ఇందులో నుంచి మనము ఒక కప్పు రైస్ని సపరేట్గా తీసుకుందాం. ఒక కప్పు రైస్తో మనము దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల వాటర్ వేసేసి మెత్తగా ఉడికించుకున్నాం కదండి. అయినా సరే ఇంకా కొద్దిగా మెత్తగా అయ్యేలాగా గెరటితో ఇలా బాగా మెదిపేసుకోవాలి. మెత్తగా అన్నాన్ని మెదిపేసుకొని చల్లారిన తర్వాత
కాచి చల్లారిన ఒక కప్పు పాలను వేసేసుకుందాం.
బాగా కలిపేసుకొని పాలు వేసిన తర్వాత ఒక కప్పు పెరుగును కూడా వేసుకుంటున్నాం. ఒక కప్పు రైస్కి ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు. అన్నం చల్లారిన తర్వాత పాలు పెరుగు రెండు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇంకొకసారి అలా బాగా కలిపేసుకుందాం. ఈ పెరుగన్నానికి పోపును పెట్టేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక పోపు గరిటెను పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును వేసేసాను. 1 టేబుల్ స్పూన్ మిరియాలను దంచి వేసానండి. మీరు కావాలంటే మిరియాలను అలాగే కూడా వేసేసుకోవచ్చు. పోపంతా బాగా వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం తురుమును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరని, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవచ్చండి. ఈ పోపునంతా ఇలా బాగా వేయించేసుకొని పెరుగన్నంలో కలిపేసుకుందాం.
కమ్మనైన దద్దోజనం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఈ దద్దోజనం రెసిపీ ఎన్ని రకాల పూజలకు వ్రతాలకైనా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు మన మూడవ రకం ప్రసాదం రెసిపీ బెల్లమన్నం ప్రిపేర్ చేసుకుందామండి. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన బెల్లమన్నం ప్రసాదం అన్నమాట. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా మనము బెల్లమన్నం ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు శనగబేడలు వేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం రైస్ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 3-4 విజిల్స్ తర్వాత ఆవిరంత పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, రైసు శనగబేడలు అన్నీ కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి మనకు. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్కి 1.5 గ్లాసు బెల్లం తురిమేసి వేసేసుకోవాలి. ఈ క్వాంటిటీ బెల్లం సరిగ్గా సరిపోతుందండి స్వీటు. ఇప్పుడు కాచి చల్లారబెట్టుకున్న ఒక గ్లాసు పాలను వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదండి, రైస్ మాడిపోతుంది. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయి రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పోపు గరిటెను పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, ఒక 2 టేబుల్ స్పూన్లు కిస్మిస్ ఎండు ద్రాక్షను వేసేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు డ్రై కోకోనట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. బెల్లమన్నం తింటున్నప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు పడుతూ ఉంటే పంట కింద చాలా బాగుంటాయండి. చూడండి, డ్రై ఫ్రూట్స్నంతా ఇలా బాగా వేయించేసుకొని బెల్లమన్నంలో కలిపేసుకుందాం. కమ్మనైన బెల్లమన్నం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా బెల్లమన్నంలో కలిపేసుకోవాలి. ఈ బెల్లమన్నం ప్రసాదం రెసిపీని ఏ పూజలకైనా ఏ వ్రతాలకైనా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించవచ్చు. కమ్మనైన బెల్లం ప్రసాదం ప్రిపేర్ చేసుకున్నాం కదండి.
మన నాలుగవ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన కేసరితో లడ్డూ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళదాం. నేను ఇక్కడ స్వీట్ రెసిపీ చక్కెరకు బదులుగా బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలంటే చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లాన్ని తురిమేసి వేసేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగిపెట్టుకోవాలి. బెల్లం కరిగే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం బెల్లం కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు గోధుమ రవ్వ వేస్తున్నానండి. మీరు ఎర్ర గోధుమ రవ్వ అయినా వేసేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే అడుగున మాడిపోతుందన్నమాట. 5 నిమిషాల పాటు వేయించుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, కొద్దిగా తెల్ల తెల్లగా కూడా రవ్వ అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి రవ్వను సపరేట్గా తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని 2.5 కప్పుల వాటర్ వేస్తున్నాను. సగం కప్పు వాటరు బెల్లం కరిగించుకోవడానికి వేసాం కదండి. ఇప్పుడు 2.5 కప్పులు వాటర్ వేసామంటే 1 కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ సరిపోతుందన్నమాట. ఎసరు బాగా మరిగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల టేస్ట్ ఏమి మారదు, కానీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి రవ్వ కూడా మెత్తగా ఉడికిపోయింది మనకు. ఈ లోపల బెల్లం కూడా బాగా కరిగిపోయింది. బెల్లం సిరప్ని ఫిల్టర్ పట్టుకున్నామంటే ఏమైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. 1 కప్పు గోధుమ రవ్వకి 1 కప్పు బెల్లం వేసానండి. మీరు స్వీటు ఇంకా ఎక్కువ కావాలంటే 1.5 కప్పు బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఈ బెల్లం సిరప్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. స్టవ్ లో ఫ్లేమ్లోనే ఉండాలి. మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, బెల్లం సిరప్ అంతా బాగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనకు స్వీట్ రెసిపీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మీరు ఇంకా నెయ్యి ఎక్కువైనా వేసేసుకోవచ్చు. నెయ్యి బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేద్దాం. కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డు కట్టుకున్నామంటే సరిపోతుంది. మిశ్రమం బాగా చల్లారింది కదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు కట్టుకోవాలి.
ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన పుచ్చగింజలు వేస్తున్నాను. పుచ్చగింజలు అవైలబుల్గా లేనప్పుడు జీడిపప్పు కానీ బాదం కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు. నెయ్యిని పెట్టేసుకొని చేతికి నెయ్యిని రాసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డు కట్టేసుకోవచ్చు. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడ్డానికి మోతీచూర్ లడ్డూలాగా ఉంది కదండి. ఈ లడ్డూ రెసిపీ ఏ పండుగలకైనా ఏ పూజలకైనా తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా పదే 10 నిమిషాలు ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. మన ఐదవ రకం ప్రసాదం రెసిపీ శనగ గుగ్గిళ్ళ ప్రసాదం రెసిపీ అన్నమాట. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ప్రసాదం.
లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం.
ఇప్పుడైతే ప్రాసెస్ను చూసేద్దాం. నేను ఇక్కడ రాత్రి 2 గ్లాసుల శనగలు వాటర్లో వేసేసి నానబెట్టేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇలా చాలా బాగా నానిపోయాయి. ఈ శనగలన్నిటినీ 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. 2 గ్లాసుల శనగలకి 4 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 6-7 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 6-7 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే శనగ గుగ్గుళ్ళు చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చి, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన పచ్చి కొబ్బరిని తురిమేసి వేసేసుకొని వేయించుకుందాం. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న శనగల్లో వాటర్ తీసేసి శనగలను వేసేసుకొని కలిపేసుకోవాలి. శనగలకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఈ శనగ గుగ్గిళ్ళ ప్రసాదం ఏ పూజలకైనా ఈ ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించవచ్చు. శనగ గుగ్గిళ్ళ ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. మన ఆరవ రకం కమ్మనైన ప్రసాదం రెసిపీ నేతి పొంగలి. నేతి పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ పెట్టేసుకొని ఒక గ్లాసు రైస్ వేస్తున్నానండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరబేడలు వేస్తున్నాను.
ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకుందాం. అరగంట పాటు బియ్యము పెసరబేడలు నానబెట్టుకోవడం వల్ల పొంగలి మెత్తగా బాగా కుక్ అవుతుందండి. చూడండి, అరగంటకంతా బియ్యము పెసరపప్పు చాలా బాగా నానిపోయాయి. ఈ మొత్తాన్ని ఇప్పుడు ఒక కుక్కర్లో వేసేసుకుందాం. వాటర్తో పాటు వేసేసుకొని నానబెట్టుకోవడానికి 3 గ్లాసుల వాటర్ వేసాము. ఇంకో 4 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. మొత్తము 7 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాం మనము. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ను వేస్తున్నాను. మీరు కావాలంటే అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ మిరియాలను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ చెక్క పౌడర్ వేస్తున్నానండి. ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి గెరిటతో బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 4 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పొంగలి మెత్తగా కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇంత గట్టిగా పొంగలి కాకుండా ఇంకొంచెం లూజుగా ఉంటే పొంగలి టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత అయినా కూడా గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు హాట్ వాటర్ని ఇంకొక గ్లాసు వేసేసుకొని కలిపేసుకుందాం. చల్లటి వాటర్ వేయకూడదండి, హాట్ వాటర్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఈ పొంగలిని వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పొంగలికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. పొంగలికి నెయ్యితోనే పోపు పెట్టుకుంటే కమ్మగా ఉంటుందండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించుకుందాం. జీడిపప్పు వేయడం వల్ల పొంగలి టేస్ట్ మరింత పెరుగుతుందండి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకుందాం. ఇంగువను వేయడం వల్ల పొంగలి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపంతా ఇలా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పొంగల్లో కలిపేసుకుందాం. కమ్మ కమ్మని పొంగలి రెడీ అయిపోయిందండి మనకు. ఈ కమ్మనైన పొంగలి ఏ దేవతలకైనా నైవేద్యంగా ప్రిపేర్ చేసి సమర్పించవచ్చు. కమ్మనైన నేతి పొంగల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మన 7వ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన పకోడీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం.
పకోడీ కోసం నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. పైన స్కిన్ తీసేసి ఒక 10 నిమిషాల పాటు వాటర్లో అలా వదిలేసామంటే కట్ చేసేటప్పుడు కళ్ళు మండకుండా ఉంటాయన్నమాట. 10 నిమిషాల తర్వాత ఉల్లిపాయలన్నిటినీ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నిటినీ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని 1 కప్పు శనగపిండిని వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వాము వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని కాడలతో పాటే కట్ చేసి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం తురిమి వేసేసుకుందాం. పకోడీ క్రిస్పీగా రావడానికి ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకుందాం. వాటర్ వేయకుండా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో వాటర్ ఊరుతుంది కదండి, అందుకే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరీ లూజ్గా లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా డ్రాప్ చేయాలి. అప్పుడే క్రిస్పీగా వస్తుందన్నమాట పకోడీ. ముద్దలు ముద్దలుగా వేసామంటే సాఫ్ట్గా అయిపోతుంది పకోడీ. ఒక 2 నిమిషాల పాటు నురగలంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని, నురగలంతా తగ్గిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్గా తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలాగే మిగిలిన పిండినంతా పకోడీలాగా ప్రిపేర్ చేసుకోవడమే. కమ్మనైన పకోడీ రెసిపీ మనకు రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో ఈ పకోడీ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన 8వ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన కొబ్బరన్నం. కొబ్బరన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో ఇప్పుడు మనము చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదు. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైంది కదా. ఇందులో నుంచి ఒక 2 కప్పుల రైస్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యినైనా వేసేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేస్తున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 కప్పుల రైస్కి 1 కప్పు కొబ్బరి తురుముని వేస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము అనమాట. కొబ్బరి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 కప్పుల రైస్ని చల్లారబెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. మనం రైస్ వండుకునేటప్పుడు సాల్ట్ వేయలేదండి, అందుకే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత సర్వ్ చేసుకుందాం. అలా రెస్ట్ ఇవ్వడం వల్ల రైస్కి ఫ్లేవర్స్ అన్ని బట్టి రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. కమ్మనైన కొబ్బరన్నం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఈ ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ పండుగలకైనా, ఏ వ్రతాలకైనా, ఏ పూజలకైనా కొబ్బరన్నం ప్రసాదం రెసిపీని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు మనము 9వ రకం ప్రసాదం రెసిపీగా కమ్మనైన మామిడికాయ పులిహోరను ప్రిపేర్ చేసుకుందాం. మరైతే లేట్ చేయకుండా మామిడికాయ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని 1 కప్పు రైస్ వేసుకుందాం. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. అన్నం రెడీ అయ్యే లోపల పులిహోరకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుందాం.
ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకుని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుందాం. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపల మనకు అన్నం కూడా రెడీ అయిపోయింది. 2 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే అన్నం పొడి పొడిగా తయారైపోయింది. ఈ రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మామిడికాయ పులిహోరకి ఒక మామిడికాయ తీసుకున్నాను. 1 కప్పు బియ్యంతో వండిన అన్నానికి అదే కప్పుతో 1 కప్పు మామిడికాయ తురుము అయితే పులుపు సరిగ్గా సరిపోతుందండి. ఇలా తురిమిన 1 కప్పు మామిడికాయ తురుమును రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గుళ్ళు 80% వేగేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగబేడల్ని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇవన్నీ ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా అంతా వేయించుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న 1 కప్పు మామిడికాయ తురుమును వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మామిడికాయ తురుములో ఉన్న రా స్మెల్ పోయేంత వరకు 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత రైస్ను వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం అన్నం వండుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, అది సరిపోదు, ఎందుకంటే మామిడికాయ తురుము వేసాం కదండి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం.
ఈ రైస్నంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ పులిహోర మనకు రెడీ అయిపోతుంది. గుమగుమలాడుతోందండి. డిష్ అవుట్ చేసేసుకుందాం. 10 నిమిషాల్లో మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో 9 రకాల ప్రసాదం రెసిపీస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెసిపీస్ అన్నీ కూడా ఈ ప్రాసెస్లో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి శ్రావణ మాసంలో అమ్మవారికి నివేదనగా సమర్పించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.